హాయ్ అండి, గుమగుమలాడే వంకాయ పప్పు అండి. ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది, కమ్మగా ఉంటుంది. చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేసేయండి. తయారీ విధానం చూపిస్తాను. ఒక కప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో వేసేసుకోండి. ఒక కప్పు కందిపప్పుకి మనకి ఒక పావు కేజీ వంకాయలు అయితే సరిపోతుందండి. తెల్ల వంకాయలు తీసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వంకాయలు ఈ విధంగా ఉప్పు నీటిలో వేసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని పప్పులో వేసేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత ఇందులోకి మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ, 4-5 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోండి. అలాగే తగినన్ని నీళ్ళు కూడా వేసుకోవాలండి. అంటే పప్పు ములిగేంత వరకు నీళ్ళు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారం నేను ఒక స్పూన్ వేసుకున్నాను. మీకు కారం అంత వద్దు అనుకుంటే తగ్గించుకొని వేసుకోండి. అలాగే తగినంత పసుపు కూడా వేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేస్తే పప్పు అనేది త్వరగా ఉడికిపోతుంది అన్నమాట. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులోకి మనం టమాటాలు, చింతపండు ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు 4 విజిల్స్ తర్వాత పప్పు అనేది ఈ విధంగా మెత్తగా ఉడికిపోయి ఉంటుందండి. పప్పు గుత్తి కూడా అవసరం లేదు, చక్కగా మెత్తగా ఉడికిపోద్ది. ఇప్పుడు తగినంత ఉప్పు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఈ విధంగా ఉప్పు వేసుకొని కలిపేసుకున్న తర్వాత తాలింపు పెట్టుకుందామండి. ఈ విధంగా ఉండేలా చూసుకోండి. పప్పు మరీ పలచగా ఉంటే బాగోదు, ఈ విధంగా ఉండేలా చూసుకోండి. తాలింపు కోసం నేను ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం కరివేపాకు, 4-5 ఎండుమిరపకాయలు, ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే వెల్లుల్లి కూడా దంచి వేసుకోండి. తగినంత ఆయిల్ వేసేసుకొని తాలింపు ఈ విధంగా దోరగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత తయారు చేసుకున్న పప్పులో వేసేసుకొని బాగా కలిపేసుకోండి. చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తప్పకుండా చెప్పండి. సరేనండి, ఈ విధంగా ట్రై చేయండి, బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది, మీరే అంటారు చాలా బాగుందని. ఓకేనా?